ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు నాలుగు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఐదవ వచనం. వేసవికాలమున కూర్చువాడు బుద్ధిగల కుమారుడు, కోతకాలమందు నిద్రించువాడు సిగ్గుపరచు కుమారుడు. రెండో లేఖన భాగం సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు. ఇంకా కొంచెము నిద్ర, ఇంకా కొంచెము కునుకుపాటు, పరుండుటకై ఇంకా కొంచెము చేతులు ముడుచుకొనుట, వీటి వలన నీకు దరిద్రత పరుగెత్తి వచ్చును. ఆయుధస్థుడు వచ్చినట్లు లేమి నీ మీదికి వచ్చును. వ్యాఖ్యానాంశం మెలకువగా ఉండవలసిన సమయము. వ్యాఖ్యానాంశం మెలకువగా ఉండవలసిన సమయం. వ్యాఖ్యానం. నేటి మన ధ్యాన వచనాల నుండి మనకు అర్థమయ్యేది ఏమంటే, ఇప్పుడు మనం ఉన్నది సుఖంగా ఉండవలసిన కాలం కాదు, ఇది పని చేయవలసిన సమయం. నేడు మనం ఉన్నది దేవుని కృపాకాలము గనక ఎవరూ నశించకూడదని, అందరూ మారు మనసు పొందాలని దేవుడు ఉద్దేశించుచున్నాడని పేతురు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనంలో చదువుతాం. ప్రభువు త్వరగా వచ్చుచున్నాడని మనకు తెలుసు. ఆయన వచ్చినప్పుడు చాలామందికి సమయం చెయ్యి దాటిపోతుంది గనక మనము ఆయనతో సహవాసములో ఉండి చురుకుగా సేవ చేయాలని ఆయన కోరుచున్నాడు. ఎలీషా గెహజీతో ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా అని రాజులు రెండో గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో పలికాడు. అదేవిధంగా పోరాటము, పాపము, గందరగోళము నెలకొని ఉన్న కాలములో యిర్మీయా బారూకుతో దేవుని వాక్యాన్ని ఇలా తెలియపరిచాడు. నీ నిమిత్తము నీవు గొప్పవాటిని వెదకుచున్నావా? వెదకవద్దు. నేను సర్వశరీరుల మీదకి కీడు రప్పించుచున్నాను. అయితే నీవు వెళ్ళు స్థలములన్నిటిలో దోపుడు సొమ్ము దొరికినట్టుగా నీ ప్రాణమును నీకిచ్చుచున్నాను. ఇదే యెహోవా వాక్కు అని యిర్మీయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం ఐదో వచనంలో పలుకుతూ ఉన్నాడు. పేతురు తన రెండో పత్రికలో ఇవన్నీ ఇట్లు లయమైపోవునవి గనక మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను అని మూడో అధ్యాయం పదకొండవ వచనంలో చెప్పుచున్నాడు. రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది అని పౌలు రోమాపత్రిక పదమూడో అధ్యాయం పన్నెండవ వచనంలో రాసిన సంగతి మనకు తెలుసు. కాబట్టి సమయాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి.
కావున మనము ప్రభు విషయమైన భయము నెరిగి మనుషులను ప్రేరేపించాలన్నది మన విధానం కావాలి అని కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో చదువుతాం. ఇది మన నినాదం మాత్రమే కాదు, మన ప్రవర్తన కూడా కావాలి. మనం ధైర్యంగా ఉండి దినదినము ప్రభు మనకిచ్చే అవకాశాలను సద్వినియోగం చేసుకుందాం. ప్రభు మనకు ఈ అవకాశాలు దయచేసినప్పుడు వాటిని మనం గుర్తించేలా మనం ప్రభుతో నడుచుకుందాం. వాటి విషయమై మనం నమ్మకంగా ఉండాలి. ఇక్కడ ఈ పనిలో మనం నమ్మకంగా ఉండి దేవుని ఘనపరచుదాం. అలాగే ఇతరుల కోసం మనకు ఇప్పుడు శాశ్వతంగా ఆశీర్వాదం కలుగునట్లు నమ్మకంగా కొనసాగుదాం. సహోదరుడు ఆల్బర్ట్ బ్లాక్. శుభములతో వందనాలు.